హాయ్ ఫ్రెండ్స్, ఇవాల్టి రెసిపీ పుల్ మఖానా కర్రీ తయారీ విధానం చూసేద్దాం రండి. ముందుగా ఒక ప్యాన్లో పుల్ మఖానా వేసుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి సిమ్లో పెట్టుకొని. ఇది కాస్త వేయించుకున్న తర్వాత పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఆయిల్ హీట్ చేసుకొని స్లైసెస్గా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. బాదాం, వాటర్ మిలన్ సీడ్స్ని కూడా వేసుకోవాలి. జీడిపప్పు కూడా వేసుకోవచ్చు, ఇది ఆప్షనల్. వాటర్ మిలన్ సీడ్స్ లేకుంటే. చెక్క, లవంగం, ఇలాచీ, జీలకర్ర, షాజీరా వేసుకున్న తర్వాత కాస్త వేయించుకొని చల్లారాక మిక్సీ జార్లోకి తీసుకొని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఉల్లిపాయ ముక్కల్ని వేసుకొని ట్రాన్స్పరెంట్ అయ్యేంత వరకు వేయించుకోవాలి.
ట్రాన్స్పరెంట్.
అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ముందుగా గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఇందులో వేసుకొని అడుగు మాడకుండా వేయించుకోవాలి. తర్వాత ఇందులో ధనియాల పొడి, పసుపు, కారం వేసుకొని అంతా ఓసారి బాగా కలిపేసుకోవాలి. పుల్ మఖానా బీపీ పేషెంట్స్కి, షుగర్ పేషెంట్స్కి చాలా మంచిది. ఈ మసాలా పచ్చివాసన పోయాక వాటర్ యాడ్ చేసుకోవాలి. పూల్ మఖానాలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా లభిస్తుంది. మరి కాస్త కారం కూడా వేసుకోవాలి. Phool makhana improves digestion. Phool makhana అంటే తామరపు గింజలు. టమోటో పీసెస్ని కూడా ఇందులో వేసుకొని మరి కాసేపు ఈ మసాలా అంతా మగ్గించుకోవాలి మూత పెట్టి. మసాలా అంతా ఉడికిపోయి ఇలా బబుల్స్ వచ్చాక పూల్ మఖానాని ఇందులో వేసుకోవాలి. మసాలా అంతా పూల్ మఖానాకి పట్టే విధంగా అంతా ఓసారి బాగా కలిపేసుకోవాలి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వారికి కూడా ఇది చాలా మంచిది. ఒకసారి ఈ కర్రీని ట్రై చేసి చూడండి. చపాతీ, పుల్కా, బటర్ నాన్కి చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ. ఎక్కువ టైం కూడా తీసుకోదు. రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. అంతా కలిపేసుకున్న తర్వాత మరి కాసేపు మూత పెట్టి మగ్గించుకోవాలి. 10 మినిట్స్ ఉడికించుకుంటే చాలు. కొత్తిమీర తరుగు వేసి దింపేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన పుల్ మఖానా కర్రీ రెడీ. కాస్త డిఫరెంట్గా ఏదైనా తినాలనిపించినప్పుడు ఈ కర్రీని ట్రై చేసుకోండి, చాలా యమ్మీగా ఉంటుంది. For more videos please like, subscribe our YouTube channel Goldykitchen magicworld. Okay, bye bye.